నమస్కారం అండి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర రీజియన్ డిఐసి గారు ప్రత్యేకంగా అభ్యుదయాన్ని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఈ డ్రగ్స్ కి వ్యతిరేకంగా గాంజాకి వ్యతిరేకంగా గాంజా రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా ఒక మోటివేషన్ ర్యాలీ ఒకటి సైకిల్ ర్యాలీ ఒకటి డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు పెట్టడం జరిగింది దీన్ని ఈ రోజు పాయిక్రావేట వేదికగా ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి పాయికరాపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది ఈ ర్యాలీలో కంటిన్యూ ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి కాన్షియన్సీ టచ్ చేసుకుంటూ ప్రతి కూడా మోటివేషన్ చేసుకుంటూ ఈ రోజు గాంజాకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముందుకు కార్యక్రమం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం ఇది ఒక మంచి ఇంపాక్ట్ వస్తుందని మా నమ్మకం దానిలో భాగంగానే ఈ రోజు లో ఇది కార్యక్రమం స్టార్ట్ చేశారు దీనిలో భాగంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి కూడా గాంజా రహిత రాష్ట్రం ఏర్పాటు చేయాలని గొడ నిశ్చయంతో ఈ రోజు మేము అందరం కూడా పనిచేస్తున్నాం ఈగల్ టీం ఈ రోజుకి కూడా ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు మన ఇరవై ఐదు ఈ సంవత్సరంలో చూసుకుంటే దగ్గర దగ్గర నాలుగు వందల మందికి పైగా అరెస్టులు చేయటం దగ్గర దగ్గర చాలా అంటే ఇరవై మూడు కేజీ ఇరవై మూడు వేల కేజీలు గాంజాను కూడా పట్టుకోవటం చాలా మంది ఆస్తులు కూడా జప్తు చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి అన్నిటికైనా మించి ఈ రోజు చట్టాల మీద అవగాహన పిల్లల్లో కల్పించాలి అదే విధంగా డ్రగ్స్ వ్యతిరేకంగా వాళ్ళని మోటివేట్ చేయాలని మంచి ఉద్దేశంతో ఈ రోజు ముందుకెళ్తున్నాం దీనికి ప్రజల తరపు నుంచి మీడియా తరపు నుంచి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించాలని వీళ్ళ సైకిల్ యాత్ర ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా దిగ్విజయంగా పూర్తి అవ్వాలని దీన్ని స్ఫూర్తిగా రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చెప్పినందుకు డిఎస్సీ గారిని ఎస్పీ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను